Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పాలకోడు, ఇక్కడ మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు ధరలు పలికాయి. Three hundred rupees to six fifty rupees. Anantapuram నాలుగు వందల నుంచి ఏడు వందల అరవై రూపాయలు, four hundred rupees to seven sixty rupees. Kalikiri మూడు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు, three hundred rupees to six thirty rupees. Vaddipalli నాలుగు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, four hundred rupees to seven fifty. Madanapalle ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల యాభై రూపాయలు, eight hundred rupees to one thousand two fifty. Kolar నాలుగు వందల నుంచి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు, four hundred rupees to seven twenty five rupees. Kalakada నాలుగు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, four hundred rupees to seven fifty. Chintamani మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల ఇరవై రూపాయలు, three fifty rupees to seven twenty. Bagepalli మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు, three hundred rupees to seven hundred. Palamaner మూడు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు, three fifty rupees to seven hundred. Punganur మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల నలభై రూపాయలు, three fifty rupees to six forty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.